మల్లెపువ్వా చూసినావా మమత లేని మనిషి బ్రతుకు, ధనము కొరకు పాకుకుంటూ దారి దప్పే నీచ బ్రతుకు. చిన్ననాడు లేని మోజు ఇన్ని నాళ్లకు ఎందుకొచ్చే, కన్న తల్లిని చూడలేని కాలయముడి కర్కశత్వం. మల్లెపువ్వా చూసినావా మమత లేని మనిషి బ్రతుకు. సేవయే తన లోకమంటడు, చీడ పురుగై తిరుగుతుంటడు, దాన ధర్మం పేరు చెప్పి దారుణాలొడిగడుతూ ఉంటాడు. పబ్బు కల్చరు రంగులో పాశ్చాత్య సంస్కృతి పూసినాడు. పబ్బు కల్చరు రంగులో పాశ్చాత్య సంస్కృతి పూసినాడు. సొంత స్వార్థం కింత చేసి కన్న వాళ్ళనే మరిచినాడు. మల్లె పువ్వా చూసినావా మమత లేని మనిషి బ్రతుకు, ధనము కొరకు పాకుకుంటూ దారి తప్పే నీచ బ్రతుకు. విద్య అంటడు వైద్యమంటడు, సందు దొరికితే లాగుతుంటడు, పూటకొక వేషాన్ని గడతడు, పట్టెడన్నం పెట్టనంటడు. భక్తి ముసుగు వేసుకొని భలే ఆటలు ఆడుతుంటాడు. భక్తి ముసుగు వేసుకొని భలే ఆటలు ఆడుతుంటాడు. సంపదే తన స్వర్గమంటూ, సంపదే తన స్వర్గమంటూ సమాజమునే దోచుకుంటాడు. మల్లె పువ్వా చూసినావా మమత లేని మనిషి బ్రతుకు, ధనము కొరకు పాకుకుంటూ దారి తప్పే నీచ బ్రతుకు. పుట్టినప్పుడు పోయేటప్పుడు నీతో ఉన్నది ఎవరు తెలుసా? రెంటి మధ్యలో నీవు ఆడిన మాయ నాటకమెందుకు? కోట్లు కూడా గట్టిన కాటికే నీ బ్రతుకు కదరా. కోట్లు కూడా గట్టిన కాటికే నీ బ్రతుకు కదరా. వృద్ధి లేని వ్యర్థ బ్రతుకు ఎప్పుడైనా సమాధి అవునురా. ధర్మ మార్గం అనుసరిస్తూ ప్రగతి బావుట ఎగురవేద్దాం. ధర్మ మార్గం అనుసరిస్తూ ప్రగతి బావుట ఎగురవేద్దాం. ప్రగతి బావుట ఎగురవేద్దాం.